రెండవదిగా నతనయేలును దేవుడు మెచ్చుకున్నాడు. మూడవదిగా చూస్తే మత్తయి సువార్త 8వ అధ్యాయము 10వ వచనాన్ని అందరం బైబిల్స్ తెరిచేసి చదువుదాం. యేసు ఈ మాట విని ఆశ్చర్యపడి వెంట వచ్చుచున్న వారిని చూచి, ఇశ్రాయేలీలో నెవనికైనను నేనింత విశ్వాసమున్నట్టు చూడలేదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను.
యేసు ఈ మాట విని ఆశ్చర్యపడి వెంట వచ్చుచున్న వారిని చూచి, ఇశ్రాయేలులో నెవనికైనను నేనింత విశ్వాసమున్నట్టు చూడలేదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను.
ఇశ్రాయేలు ప్రజలలో అందరిని ఒకవైపు పెట్టాడు. అంటే ఎన్ని వేల మంది ఉన్నారో ఆ దినాన్ని ఎన్ని లక్షల మంది ఉన్నారో వాళ్ళందరినీ ఒకవైపు పెట్టాడు. ఇక్కడ ఒక వ్యక్తిని ఒకవైపు పెట్టి అంటున్నాడు, ఇశ్రాయేలీలో నెవనికైనను నేనింత విశ్వాసం ఉన్నట్టు చూడలేదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. ఎవరి గురించి చెప్పాడు? శతాధిపతిని గురించి చెప్పాడు. ఆయన ఇశ్రాయేలీయుడు కాదు, ఆయన రోమా సామ్రాజ్యంలో పరిపాలించే ఒక పరిపాలకుడు. ఆయన పరిపాలనలో ఉండేటువంటి వ్యక్తి, ఒక సెంచూరియన్, అంటే 100 మంది పోలీసు వాళ్లకు ఆయన అధికారి. ఆయన యేసు ప్రభు దగ్గరికి వచ్చిన తర్వాత యేసు ప్రభు ఆయన చూసి, శబాష్, నీలాంటి విశ్వాసం కలిగిన వ్యక్తిని నేను ఇశ్రాయేల్లోనే చూడలేదన్నాడు. ఏంటిది నాకు అనిపించింది, ఇతని విశ్వాసాన్ని దేవుడు ఎందుకు మెచ్చుకున్నాడు? ఎందుకు మెచ్చుకున్నాడు? దేవుని బిడ్డలారా, అతనిలో మూడు లక్షణాలు ఉన్నాయి. మూడు లక్షణాలు ఉన్నాయి. నీ విశ్వాసానికి మెప్పు కలగాలి. నేను దేవుని యందు విశ్వాసం ఉంచుతున్నాను, యేసు ప్రభువే నా దేవుడు అని చెప్తే కాదు. నీవు విశ్వాసం కలిగిన వ్యక్తివైతే దేవుడు నీ విశ్వాసాన్ని మెచ్చుకోవాలి. నువ్వు వాగ్దానాలు నమ్మి ప్రార్థన చేస్తుంటే నీ విశ్వాసాన్ని దేవుడు మెచ్చుకోవాలి. ఈ అద్భుతం జరగాలని ప్రార్థన చేస్తుంటే నీ విశ్వాసాన్ని దేవుడు మెచ్చుకోవాలి. ఏంటి, ఎందుకు మెచ్చుకున్నాడు అతన్ని? చూస్తే చూడండి 6వ వచనం,
ప్రభువా, నా దాసుడు పక్షవాయువుతో మిగులా బాధపడుచు ఇంటిలో పడి ఉన్నాడని చెప్పి ఆయనను వేడుకొనెను.
ఆయనను వేడుకొనెను. ఏమనుంది? ఆయనను వేడుకొన్నాడు. ఏం చేశాడంట? అడిగాడు కాదు, జాగ్రత్తగా చదవండి. ఆయనను వేడుకొన్నాడు. ఎవరైనా? శతాధిపతి, 100 మంది పనిచేసే వారికి అధికారి. ఇంకొక రకంగా చెప్పాలంటే ఒక circle inspector cadre. Circle inspector cadre కలిగిన వ్యక్తి యేసు ప్రభు దగ్గరకు వచ్చి వేడుకుంటున్నాడంట. ఇంగ్లీష్ బైబిల్లో చూస్తే he is begging, అడుక్కుంటున్నాడంట.
యేసు ప్రభు దగ్గరకు వచ్చి వేడుకుంటున్నాడంట. అసలు ఎందుకు వేడుకుంటున్నావు? ఎవరి కోసం వేడుకుంటున్నావు? నీ భార్య కోసమా? నీ ప్రమోషన్ కోసమా? నీ ఉద్యోగంలో దీవెన కోసమా? లేకపోతే నీ పిల్లల కోసమా? దేనికోసం? కాదు కాదు, తన ఇంటిలో ఒక దాసుడు ఉంటే ఆ దాసుని కోసం వేడుకుంటున్నాడంట. అంటే ఇతడు ఎవరు తెలుసా? అతని జీవితంలో ఎంతగా తగ్గించుకుంటున్నాడంటే దేవుని దగ్గర అంతగా తగ్గించుకుంటున్నాడు. నీ విశ్వాసాన్ని దేవుడు మెచ్చుకోవాలి అంటే, నీ విశ్వాసాన్ని దేవుడు మెచ్చుకోవాలి అంటే నీ విశ్వాసంలో ఏముండాలి తెలుసా? తగ్గింపు ఉండాలి. యేసు ప్రభు దగ్గరకు వచ్చి వేడుకుంటున్నాడంట. అంత అవసరం అండి? ఇప్పుడు మీరు ఆఫీస్లో పనిచేస్తున్నారు, మీరు నా దగ్గరికి వచ్చారు ప్రార్థనకు వచ్చి, బ్రదర్ మా ఆఫీస్లో పలానా వ్యక్తికి బాగలేదు ప్రేయర్ చేయండి అని అడుగుతారు అంతే. లేదా చెప్తారు, brother please brother please brother మా అట్లా అడిగిన వాళ్ళు నేను ఇంతవరకు చూడలేదు ఎవరిని. ఎందుకు తెలుసా? మనము మన కోసం అడగడానికి కూడా ఇష్టపడం. Please brother, please brother. ఇతను తన ఇంటిలో ఉండే ఒక దాసుడు, ఇంటిలో ఉండేటువంటి దాసుడు, ఒక సర్వెంట్ కోసం దేవుని దగ్గర వేడుకుంటున్నాడంట. అసలు ఆ పదము పోలీసు వాళ్ళ దగ్గర కనబడదండి మనకు. వాళ్ళ దగ్గర ఏముంటుందో తెలుసా? కొంచెం రఫ్గా ఉంటారు, కొంచెం డిగ్నిఫైడ్గా ఉంటారు, వాళ్ళ మాటలో ఒక కరుకుతనం ఉంటుంది, వాళ్ళ చూపులో ఒక షార్ప్నెస్ ఉంటుంది, వాళ్ళు చూడడం కూడా, వాళ్ళని చూస్తే మనకు ఒక రకంగా భయం వేస్తుంది. దేవుని బిడ్డలారా, అలాంటి వ్యక్తి యేసుప్రభు దగ్గరకు వచ్చి తగ్గించుకొని వేడుకుంటున్నాడంట. నీ విశ్వాసాన్ని దేవుడు మెచ్చుకోవాలంటే నీలో తగ్గింపును దేవుడు చూడాలి. హల్లెలూయా. నీ తగ్గింపు లేని విశ్వాసం దేవుని దగ్గర మెప్పు పొందదు, పొందనే పొందదు. నీ విశ్వాసాన్ని దేవుడు మెచ్చుకోవాలి అంటే, అబ్బా ఏం విశ్వాసంతో ప్రార్థన చేస్తుంది ఈమె అని దేవుడు చెప్పాలి అంటే నీలో తగ్గింపును చూడాలి. నీ ఇంట్లో అంత రచ్చరచ్చ చేసి తగ్గింపు లేకుండా ఎదురు తిరిగి పోట్లాడి దేవుని దగ్గర వచ్చి ప్రభువా సహాయం చేయి, దేవుడు అంటాడు సారీ, ఏది తగ్గింపు? ఎక్కడుంది తగ్గింపు? మీ ప్రార్థన మా అందరికీ బాగుండవచ్చు, నేను చేసే ప్రార్థన కూడా మీకు సూపర్గా ఉండవచ్చు, కానీ దేవుడు నీ ప్రార్థన నీ విశ్వాసాన్ని చూడకముందు నీ తగ్గింపును చూస్తాడు. అందుకే దేవుడు అంటున్నాడు, ఇశ్రాయేలులో ఇలాంటి వ్యక్తిని నేను చూడలేదు. రెండవదిగా ఆయనలో ఏముంది చూడండి, 8వ వచనం, మత్తయి సువార్త 8:8.
ఆ శతాధిపతి, ప్రభువా, నీవు నా ఇంటిలోనికి వచ్చుటకు నేను పాత్రుడను కాను, నీవు మాట మాత్రము సెలవిమ్ము, అప్పుడు నా దాసుడు స్వస్థపరచబడును.
ఏమంటున్నాడు? ప్రభువా, నీవు నా ఇంటిలోనికి వచ్చుటకు నేను పాత్రుడను కాను. ఇప్పుడు గృహ కూడికలు ఉన్నాయి. గృహ కూడికలు మీ ఇంట్లో పెడతామంటే మా ఇంట్లో వద్దు బ్రదర్ అని ఎవరన్నా చెప్తారా? మీ ఇంట్లో ప్రార్థనకు వస్తాము అని అడిగితే వద్దు వద్దు మా ఇంటికి రావద్దు రావద్దు అని ఎవరన్నా చెప్తారా? ఎవరు చెప్పరు. ప్రార్థన రాకపోతే ఎందుకు రాలే ప్రార్థన, ఏం వాళ్ళ ఇంటికి పోతారే మా ఇంటికి రారే ప్రార్థనకు అని ఇంకా బీపీ పెరుగుతుంది ఎవరికైనా, అవునా? యేసు ప్రభు నేను ఇంటికి వచ్చి బాగు చేస్తానంటే ఈయన ఏమంటున్నాడు అండి?
నా ఇంట్లోకి రావద్దు ప్రభు అంటున్నాడు. ఏ ఆ ఇంట్లో సోఫా లేదా? ఆ ఇంట్లో యేసు ప్రభు వస్తే యేసు ప్రభు ఒక కప్పు నీళ్ళు ఇలేడా? లేదా కప్పు టీ పెట్టలేడా? లేకపోతే ఆ దినాల్లో వాళ్ళు ద్రాక్షరసం ఇస్తారు, యేసు ప్రభుకి ఇలేడా? శతాధిపతి కదా, సర్కిల్ ఇన్స్పెక్టర్ కంటే కొంచెం హై క్యాడర్ కదా. మరి అలాంటి వ్యక్తి యేసు ప్రభు ఏమంటున్నాడు? నా ఇంటిలోనికి నేను వచ్చుటకు పాత్రుణ్ణి కాను. మన ఇల్లు అంటే చిన్న ఇల్లు ఉంటుందండి. పోలీస్ ఆఫీసర్ ఇండ్లు, పోలీస్ ఆఫీసర్ ఇండ్లు. నాకు చిన్నప్పుడు మా ఇంటిని చూసి సేసే కాంపౌండ్లో మిస్సమ్మ వాళ్ళ ఇండ్లు చూస్తే బాధేసేది నాకు. ఎందుకంటే మాది చిన్న ఇల్లు ఉండేది, పెంకుటిల్లు. మొదట వరండా ఉంటుంది, ఆ తర్వాత హాల్ ఉంటుంది, ఆ తర్వాత కిచెన్ ఉంటుంది, ఆ తర్వాత బాత్రూమ్ ఉంటుంది, ఇట్లా రైలు పెట్టెలాగా ఉంటుంది. కానీ సేసే కాంపౌండ్లో మిస్సమ్మ వాళ్ళ ఇల్లు చూస్తే ఎంత పెద్దగా ఉంటుందంటే అంత పెద్దగా ఉంటుంది. ఇదేంటిది? ఆమె ఇక్కడ పరిచర్య జరిగించడానికి వచ్చింది. ఇంకా సింపుల్గా చెప్పాలంటే ఇప్పుడు కలెక్టర్ బంగ్లా ఉందిగా, అది ఒక మిషనరీ ఒక ఇల్లు, అది ఎంత పెద్ద ఇల్లు. ఇంకా సిఐ క్యాడర్ ఇండ్లు ఎంత ఉంటుందండి? అంత పెద్ద ఇంట్లోకి యేసు ప్రభు నేను వస్తానంటే వద్దన్నాడండి. మనమైతే రా ప్రభు, నువ్వు రా, మీ శిష్యులందరూ రా, ఇంకా ఎవరిని పిలుచుకోవచ్చో పిలుచుకోరా, కావాలంటే సాయంత్రం వరకు ఆగు పబ్లిసిటీ ఇస్తా అని చెప్పాలి. ఈయన ఏమంటున్నాడు? నా ఇంటిలోనికి వచ్చుటకు నేను పాత్రుని కాను. మనమైతే యేసు ప్రభు చెప్తే ఇప్పుడు కాదు ప్రభు, రోజు సాయంత్రం రా మా ఇంటికి అని చెప్తాం మనం. మన ఇంటికి యేసు ప్రభు వస్తానంటే ఎందుకు? మన ఇల్లు అంత ఎలిజిబిలిటీ కలిగింది అనుకుంటాం. ఈయనంటున్నాడు నీ ఇంటిలోనికి వచ్చడానికి నేను వస్తానయ్యా నీ ఇంట్లోనికి. సరే నో ప్రభా, వద్దు ప్రభా. ఆయన ఏమంటున్నాడు తెలుసా? అక్కడ ఒక మాట అంట, నీవు నా ఇంటిలోనికి వచ్చుటకు నేను పాత్రుణ్ణి కాను, నేను పాత్రుణ్ణి కాను. ఎందుకు తెలుసా? ఒకవేళ అన్యాయంతో అక్రమంగా సంపాదించిన సంపాదనతో కొన్న వెనక జ్ఞాపకం వచ్చాయేమో, పలానా వ్యక్తి దగ్గర నేను అన్యాయంగా తీసుకున్నా, దాంతో నా ఇంట్లో ఉన్న సామాగ్రిని కొన్నా, నా ఇంట్లో అన్యాయం కనబడుతుంది, ఈ పరిశుద్ధుడైన దేవుడు నా ఇంట్లోనికి రావడం ఏంటి? నేను పాపిని కదా, నీవు పరిశుద్ధుడైన దేవుడు నా ఇంట్లోనికి రావడానికి నా ఇంటిలో పాపం ఉంది ప్రభువా. ఎవరి దగ్గర? అందరి దగ్గర ఒప్పుకుంటున్నాడు. అందుకే ప్రభు అంటున్నాడు, నీ విశ్వాసం చాలా గొప్పది. పరిశుద్ధత లేని విశ్వాసానికి దేవుడు మెచ్చుకోడు. నీ విశ్వాసంలో పరిశుద్ధత ఉండాలి, పరిశుద్ధత ఉండాలి. ఆయన జీవితంలో ఆయన ఇంటిని గురించి చెప్తూ ఆయన అంటున్నాడు, నా ఇల్లు నీవు రావడానికి యోగ్యమైంది కాదు ప్రభా. My house is not fit for your entry. నీవు అడుగు పెట్టడానికి నా ఇల్లు అంత అర్హత లేదు ప్రభా. ఎందుకంటే I could see sin in my house. నా ఇంటిలో పాపాన్ని నేను చూస్తున్నాను. అంటే ప్రజలందరి దగ్గర అంటున్నాడు, నా ఇల్లు యోగ్యమైంది కాదు ప్రభువా. ఈరోజు నీ పాపాన్ని దేవుని దగ్గర ఒప్పుకోగలిగితే నీ విశ్వాసం యోగ్యమైంది. మా ఇంట్లోనేనా, అందరి ఇళ్ళల్లో ఉంటుందిలే, ఇట్లా మా వాళ్ళేనా అందరి ఇంట్లో ఉంటుందిలే, ఎన్నికేసుకొని వచ్చే బాపతి ఉంటుంది చూసారా? వారి విశ్వాసానికి దేవుని దగ్గర మెప్పు ఉండదు. ఒకటి, ఆయన ఎలాంటి వాడు తెలుసా? బైబిల్లో వ్రాయబడింది, దేవుని దగ్గర వేడుకుంటున్నాడు. రెండవదిగా అతని ఇండ్లు పాత్రమైనది కాదు అంటున్నాడు. మూడవదిగా చూడండి, 8వ అధ్యాయం 9వ వచనం, మత్తయి సువార్త 8:9.
నేను కూడా అధికారమునకు లోబడిన వాడను, నా చేతి క్రింద సైనికులున్నారు. నేను ఒకని పొమ్మంటే పోవును, ఒకని రమ్మంటే వచ్చును.
యేసు ప్రభు దగ్గరకు వచ్చి ఏమంటున్నాడంటే, ప్రభువా నాకు ఒక అధికారం ఉంది, ఒకని పొమ్మంటే పోతాడు, ఒకని రమ్మంటే వస్తాడు. నా అధికారం ఉండేటువంటిది ఏంటంటే ఒక మనిషిని ఈ పని చేయమంటే చేస్తాడు కదా ప్రభువా. ఇప్పుడు నాకే అధికారం ఉండి ఇంత పని చేస్తూ ఉంటే నీ అధికారం ఇంకెంత గొప్పది ప్రభువా. కాబట్టి మాట మాత్రం సెలవి ప్రభువా, నా దాసుడు బాగుపడతాడు, నా దాసుడు బాగుపడతాడు. I know what is the power of authority. నాకున్న అధికారాన్ని గురించి నాకు తెలుసు. నేను ఒకని పొమ్మంటే పోతాడు, ఒకని రమ్మంటే వస్తాడు. అందుకే నేను చెప్తుంటాను, ఏ దేశంలో కూడా కొట్టే అధికారం ఎవరికి ఇస్తారండి? పోలీసు వాళ్ళకి ఇస్తారు. పోలీసు వాళ్ళు కొట్టొచ్చు, వాళ్ళు తప్ప అని కొట్టొచ్చు, ఇంకేం మాట్లాడకుండా కొట్టొచ్చు వాళ్ళు. అందుకే వాళ్ళు లోపలేసి ఉతికారేసినా కూడా ఏమనరు, గమ్మున ఉంటారు. ఎందుకు తెలుసా? అదే మనల్ని కొడితే ఇంక అయిపోయి, మనం కొడితే పోలీసు వాళ్ళు కొట్టారని ఏముండదు, ఎందుకంటే వాళ్ళకి కొట్టే అధికారం ఉంది. ఇప్పుడు ఈ శతాధిపతి అంటున్నాడు, నీ యొక్క అధికారం నేను గుర్తిస్తున్నాను ప్రభువా. I'm acknowledging authority. నీ యొక్క అధికారం నేను గుర్తిస్తుంటున్నాను. ఈరోజు నీ విశ్వాసంలో ఏముండాలి తెలుసా? నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు జరుగుతుందో జరగదో, వస్తాదో రాదో, నేను అడిగితే దేవుడు ఇస్తాడో ఇవ్వడో, ఆల్రెడీ అడిగినారు కదా, మళ్ళీ నేను అడగాలేమా, అవసరమా, అందరం అడగాలనా, ఏకీభవించాలనా, పడుకోవచ్చు కదా కొద్దిసేపు, ప్రార్థన ఎందుకు చేయాలి, రాత్రంతా ఎందుకు చేయాలి? కాదు కాదు, అధికారాన్ని ఒప్పుకో. దేవుని దగ్గర దేవునికి ఉన్న అధికారాన్ని నమ్మి నువ్వు ప్రార్థన చేయగలిగితే నీ విశ్వాసం గొప్పదవుతుంది. ఎందుకు అతని విశ్వాసాన్ని చూసి ఇశ్రాయేలులో ఇతని లాంటి విశ్వాసం లేదన్నాడంటే అతనిలో ఉండేటువంటి తగ్గింపు వేడుకుంటున్నాడు. రెండవదిగా అతనిలో ఉన్నటువంటిది ఏంటి తెలుసా? తన జీవితము పాపము, తన ఇంటిలో పాపం ఉందని గుర్తించి దేవుని దగ్గర ఒప్పుకుంటున్నాడు. మూడవదిగా దేవుని అధికారాన్ని ఒప్పుకున్నాడు, దేవుని అధికారాన్ని గుర్తించాడు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. గొప్ప విశ్వాసంగా ఎందుకు మెచ్చుకున్నాడు తెలుసా? అతని విశ్వాసము దేవుడు మెచ్చుకున్నటువంటి విశ్వాసం. మొదటిగా ఏంటి? యేసు ప్రభు యొక్క వ్యక్తిగత సాక్ష్యాన్ని తండ్రి అయిన దేవుడు మెచ్చుకున్నాడు. రెండవదిగా దేన్ని మెచ్చుకున్నాడు దేవుడు? నతనయేలును చూచి ఇతని యందు ఏ కపటము లేదు, కపటము లేని జీవితాన్ని దేవుడు మెచ్చుకుంటాడు. వ్యక్తిగత సాక్ష్యం కలిగిన వారిని మెచ్చుకుంటాడు దేవుడు. రెండవదిగా కపటము లేని జీవితాన్ని దేవుడు మెచ్చుకుంటాడు. మూడవదిగా నీ జీవితంలో నీ విశ్వాసాన్ని దేవుడు మెచ్చుకుంటాడు. నాలుగో భాగాన్ని చూపించి నేను ముగిస్తాను. లూకా సువార్త 19వ అధ్యాయం 16, 17.
మొదటి వాడాయన ఎదుటికి వచ్చి, అయ్యా, నీ మినా వలన 10 మినాలు లభించినవని చెప్పగా, అతడు, భలా మంచి దాసుడా, నీవు ఈ కొంచెంలో నమ్మకముగా ఉంటివి కనుక 10 పట్టణముల మీద అధికారివై ఉండుమని వానితో చెప్పెను.
ఇక్కడ ఒక వ్యక్తిని దేవుడు మెచ్చుకుంటున్నాడు, భలా అని మెచ్చుకుంటున్నాడు. వెల్ డన్, సూపర్ నీ జీవితం అని దేవుడు ఒక వ్యక్తిని మెచ్చుకుంటున్నాడు. ఎందుకు మెచ్చుకుంటున్నాడంటే చూడండి, అయ్యా నీ మీనా వలన 10 మీనాలు లభించనని చెప్పగా. మీనా అంటే మనిషి పేరు కాదు, మీనా అంటే ఆ ప్రాంతంలో ఉన్న డబ్బు పేరు. మనం రూపాయి అని ఎట్లా అంటామో వాళ్ళు మినా అని పిలుస్తారు, షెకెలు అని పిలుస్తారు. ఓకే, సో మీనా అనేటువంటిది ఎంత తెలుసా? మన భాషలో చెప్పాలంటే, ఇప్పుడు చెప్పాలంటే దాదాపు 19 రూపాయలు. ఒక మీనా వచ్చేసి 19 రూపాయలు లేదా 18 రూపాయల సంథింగ్ 52 పైసలు ఎంతో ఉంటుంది ఇప్పుడుండే కరెన్సీని క్యాలిక్యులేట్ చేస్తే. యేసుప్రభు ఎన్ని ఇచ్చాడంట? 5 మీనాలు ఇచ్చాడంట. అంటే 20 రూపాయలు అనుకుందాం అందాజుగా, మనకు లెక్కాచారం కరెక్ట్గా రావడానికి 20 రూపాయలు అనుకుందాం. అది రాత్రికాలం కదా, 18 రూపాయల 54 పైసలు ఇంటూ 5 అంటే అయ్యే పని కాదు. అందుకే రౌండ్ ఫిగర్ చేసుకుందాం మనకు ఈజీగా ఉండడానికి. 20 రూపాయలు, 20 రూపాయలు 5 20 రూపాయలు ఇచ్చాడండి. 20 రూపాయలు ఇచ్చేసి దీన్ని దగ్గర పెట్టుకో, నేను దూరదేశాన్ని పోయేస్తాను అని చెప్పాడు. ఇంకొక వ్యక్తిని పిలిచి 2 20 రూపాయలు ఇచ్చాడు. మూడో వ్యక్తిని పిలిచి ఒక 20 రూపాయలు ఇచ్చాడు. ఇది స్టోరీ. ఈడ చాలా కాలం తర్వాత వచ్చాడు. వచ్చి 5 20 రూపాయలు తీసుకున్నాడు కదా, అతన్ని పిలిచాడు. పిలిస్తే ఆయన ఏమన్నాడు తెలుసా? ప్రభా, నువ్వు నాకు 5 20 రూపాయలు ఇచ్చావు కదా, ఇదిగో మళ్ళీ 5 20 రూపాయలు నేను సంపాదించాను అని చెప్పాడు. అంటే 100 రూపాయలు ఇస్తే ఇంకొక 100 రూపాయలు సంపాదించాను ప్రభా అని చెప్పాడు. చెబితే ఈయన ఏమంటాడు తెలుసా? యేసుప్రభు చెప్పినటువంటి ఉపమానంలో, నీవు ఈ కొంచెములో నమ్మకంగా ఉన్నావు. యేసుప్రభు ఇచ్చింది 100 రూపాయలు అండి. 100 రూపాయలు ఇచ్చిన తర్వాత యేసుప్రభు ఏం చూశాడంటే, ఈ వ్యక్తి 100 రూపాయలతో ఏం చేస్తాడు? ఈ 100 రూపాయలను పూర్తిగా తినేసి అయిపోయింది పోయింది అని చెప్తాడా? యేసుప్రభు 100 రూపాయలు ఇచ్చాడు, చూడడం ప్రారంభించాడు. ఏం చేస్తాడు 100 రూపాయలతో? 100 రూపాయలను పూర్తిగా తినేసి అయిపోయింది ప్రభా, పోయింది ప్రభా, బస్సులో పోతుంటే కొట్టేశాడు ప్రభా అని చెప్పొచ్చు. ఆహా, ఆ 100 రూపాయలను మన 100 రూపాయలు చేశాడు. మరి ఏం చేశాడో, ఎంత కష్టపడ్డాడో దేవుని బిడ్డలారా. అప్పుడు దేవుడు ఏమంటాడు తెలుసా? 17వ వచనం అందరం చూద్దాం. అతడు భలా మంచి దాసుడా, నీవు ఈ కొంచెములో నమ్మకముగా ఉంటివి గనుక 10 పట్టణముల మీద.
అతడు, బలా మంచి దాసుడా, నీవు ఈ కొంచెంలో నమ్మకముగా ఉంటివి గనుక 10 పట్టణముల మీద అధికారివై ఉండుమని వానితో చెప్పెను.
అరే ఇదేంటిది? 100 రూపాయలకి ఎంత వచ్చింది ఇప్పుడు?
100 రూపాయలు అంతే కదా, 20 రూపాయలు ఇంటూ 5 100 రూపాయలు. 100 రూపాయలకి ఎంత వచ్చిందండి?
10 పట్టణము.
10 పట్టణాలు వచ్చేసాయి. 10 పట్టణాలు అంటే కడప ఒక పట్టణం, ఒక పట్టణాన్ని చేశాడు, ఈ పట్టణం మీద అధికారి. ఇలా కడప లాంటి పట్టణాలు 10 అంటే ఇంకొక రకంగా నాకు అనిపించింది, సింపుల్గా చెప్పాలంటే నువ్వు డిప్యూటీ సీఎం అని చెప్పాడు దేవుడు, అంతేనా? అన్ని పట్టణాలపైన అధికారి ఎవరు? గ్రామాలపైన సీఎం, డిప్యూటీ సీఎం అయిపోయినాడు ఇతను. 100 రూపాయల దగ్గర నమ్మకంగా ఉన్నాడు, దేవుడు 10 పట్టణాల పైన అధికారిగా చేశాడు. దేవుని బిడ్డలారా, నీ జీవితంలో దేవుడు నీకిచ్చిన దానిని చూస్తూ ఒకానొక రోజు అడుగుతాడు లెక్క, ఏం చేశావు? ఆల్ నైట్ ప్రేయర్కి వచ్చావు, ఎన్ని గంటలకు వచ్చావు? 10 గంటలకు కొంతమంది వచ్చారు, 9:30 కొంతమంది వచ్చారు, 11 గంటలకు కొంతమంది వచ్చారు. రావాలని తెలిసి కూడా రాకుండా లైవ్ చూసే వాళ్ళు కొంతమంది ఉన్నారు కదా. నిద్ర రాకున్నా కానీ నిద్రపోవాలని ఇంటి దగ్గర ఉండేవాళ్ళు కొంతమంది. ఇలా బ్యాచ్లు బ్యాచ్లుగా ఉండొచ్చు మనం. కానీ ఒకరోజు అడుగుతాడు, ఎందుకు రాలేదు నువ్వు? వచ్చిన తర్వాత ఎంతసేపు ప్రార్థన చేశావు? నీకు నేను సమయం ఇచ్చాను, ఏంటి చర్చిలోనికి రావడానికి వీలు కల్పించాను, ఇంత సమయం నీకు ఇచ్చాను, ఏం చేశావు నువ్వు అని అడిగితే, ఏం చేయలేదు ప్రభా, వచ్చాను, అలా వాక్యం చెప్పాడు ఆయన, సుధీర్ అన్న వాక్యం చెప్పాడు, వాళ్ళు ఎవరు ప్రార్థన చేశారు, కూర్చున్నాను, కూర్చోగలిగినంతసేపు కూర్చోను, మళ్ళీ వెళ్ళిపోయినాను ప్రభా అని చెబితే దేవుడు ఏమంటాడు తెలుసా? బలా అన్నాడు. ఏమంటాడు? తాకు దీర్ఘం ఇచ్చి, తాకు కొమ్ము దీర్ఘం ఇస్తే ఏమంటాడు? బలా అన్నాడు. తూ, ఏం మనిషి నువ్వు, వచ్చింది ప్రార్థనకు, ఏం చేసావు నువ్వు? ఈరోజు దేవుడు అంటున్నాడు, 10 పట్టణాల పైన అధికారివై ఉండు. 10 పట్టణాల పైన, అన్నిటిపైన అధికారి, ప్రతి దానిపైన. దేవుని బిడ్డలారా, అందుకే బైబిల్లో వ్రాయబడింది, నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగుతాయి. నీ జీవితంలో నీకు ఇచ్చినటువంటి, మొన్నటి దినాన యూత్ మీటింగ్లో అదే నేను చెప్పాను, దేవుడు ప్రతి ఒక్కరికి దాదాపు 84,000 రూపాయలు ప్రతిరోజు ఇచ్చారనుకో, ఏం చేస్తారని అడిగేవాళ్ళని. అందరూ ఆశ్చర్యపోయారు. 84,000 అంటే ఇంక ఇప్పుడు కొంతమంది సిస్టర్లు అనుకుంటారు, అంటే ఒక 8,000 రూపాయలు పట్టు చీర 10 కొనుక్కోవచ్చు కదా, లేదా బ్రదర్ అనుకోవచ్చు, ఇంకేముంది, ఇంకా మంచి 4 వీలర్ కొనుక్కోవచ్చు, నేను ఎందుకు 4 ఇన్స్టాల్మెంట్లో కంతు కట్టేయచ్చు, సెకండ్ హ్యాండ్ కార్ వస్తుంది. 84,000 రూపాయలు అంటే ఏంటి తెలుసా? 60 సెకండ్లు ఇంటూ 60 నిమిషాలు ఇంటూ 24 గంటలు కలిపితే ఎన్ని సెకండ్లు నీ దగ్గరకు వస్తాయో అది అంత దేవుడు నీ దగ్గర పెట్టి ప్రతిరోజు ఇస్తాడు నీకు అంత సమయాన్ని ఇచ్చి. ఒకరోజు అడుగుతాడు, సుధీర్ ఏం చేశావు? ఆల్ నైట్ ప్రేయర్ ఏం చేశావు? దేవుడు అంటున్నాడు, నీకు అప్పగించిన దాంట్లో నమ్మకంగా ఉండు, అప్పుడు దేవుడు మెచ్చుకుంటాడు.
మనం ఏమంటాం తెలుసా? నాకు అది రాలే ప్రభా, ఇది రాలే ప్రభా. దేవుడు అంటే ఇచ్చిన దాంట్లో ఎంత నమ్మకంగా ఉన్నావు నువ్వు, ఇచ్చిన దాంట్లో ఎంత నమ్మకంగా ఉన్నావు నువ్వు. ఇచ్చిన దాంట్లో నమ్మకంగా లేని వ్యక్తికి దేవుడు వేరొకటి ఇవ్వడండి, వేరొకటి ఇవ్వడు. చాలా సందర్భాల్లో పరిచర్యలో కొంతమందికి నేను కొన్ని పనులు చెప్తానండి. వాళ్ళు ఫస్ట్ టైం చూస్తా, సెకండ్ టైం చూస్తా, థర్డ్ టైం కాముకుంటా, వాళ్ళకి ఏం అప్పగించను నేను. ఎందుకు తెలుసా? వాళ్ళు దేవుని పని నిర్లక్ష్యం చేసినప్పుడు వాళ్ళు శాపాన్ని తెచ్చుకుంటారు. అందుకే I will not hand over anything. ఎందుకు తెలుసా? అనవసరంగా శాపాన్ని తెచ్చుకుంటారు. చెయ్యనటువంటి వారికి చెయ్యమని బలవంతం చేయడం దేవుని ఉద్దేశం కాదు. అందుకే ఐదు మీనాలు ఇచ్చాడు, 2 మీనాలు ఇచ్చాడు, ఒక మీనా వచ్చి అన్నాడు, ప్రభా ఏం చేయాలి ఉంది ప్రభా, అది కూడా తీసేశాడు. దేవుని బిడ్డలారా, నీ జీవితంలో దేవుడు నిన్ను దీవించాలంటే నమ్మకంగా కనపడు దేవునికి. నీకు అప్పగించిన దాంట్లో, అది నీ ఇల్లు కావచ్చు, నీ కుటుంబం కావచ్చు, ఏదైనా కావచ్చు, లాస్ట్కి ఈ రాత్రి నువ్వు చేసే ప్రార్థనలైనా కావచ్చు, నమ్మకంగా చేయి, నమ్మకంగా చేయి. దేవుడు అంటాడు, ఈ కొంచెములో నమ్మకంగా ఉంటివి గనుక 10 పట్టణముల మీద అధికారివై ఉండు. 10 ఆఫీసులు కాదు, ఆఫీసులు ఎన్ని ఉన్నాయో పట్టణాల్లో అన్నిటిపైన అధికారిగా ఉండు, అన్నిటిపైన. దేవుడు నీ జీవితంలో గమనించేది ఒకటే ఒకటి, ఎంత నమ్మకంగా నువ్వు దేవుని దగ్గర కనపడుతున్నావు. నువ్వు నమ్మకంగా కనపడకపోతే నీ నమ్మకత్వాన్ని దేవుడు మెచ్చుకోడు. 4 విషయాలు చెప్పాను. దేవుడు ఎవరిని మెచ్చుకుంటాడు తెలుసా? వ్యక్తిగత సాక్ష్యం కలిగిన వారిని దేవుడు మెచ్చుకుంటాడు. కపటము లేని వారిని దేవుడు మెచ్చుకుంటాడు. విశ్వాసం కలిగిన వారిని దేవుడు మెచ్చుకుంటాడు. నమ్మకమైన వారిని దేవుడు మెచ్చుకుంటాడు. ఈరోజు దేవుని వాక్యం ఎదుట మనం చదివిన మూల భాగాన్ని ఒకసారి చదువుకుందాం. ఏంటి ఆ వాక్యం, ఏమని చెప్తుంది? కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 10వ అధ్యాయం 18వ వచనం.
ప్రభువు మెచ్చుకొనువాడే యోగ్యుడు కాని తన్ను తానే మెచ్చుకొనువాడు కాడు.
ప్రభువు మెచ్చుకొనువాడే యోగ్యుడు గాని తన్ను తాను మెచ్చుకొనువాడు యోగ్యుడు. తన్ను తాను మెచ్చుకొనువాడు. అబ్బా నేను భలే ఉన్నానండి, మెచ్చుకోవద్దు, నేను నువ్వు మెచ్చుకోవద్దు. ప్రభు మెచ్చుకొనువాడే యోగ్యుడు. ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతుండగా నీ జీవితం వ్యక్తిగత సాక్ష్యం ఏ రకంగా ఉంది? కపటము లేని వ్యక్తిగా కనపడుతున్నావా? నీ విశ్వాసం ఏ రకంగా కనపడుతుంది? నీ యొక్క నమ్మకత్వం ఏ రకంగా కనపడుతుంది? ఈ 4 విషయాల్లో దేవుడు నిన్ను మెచ్చుకుంటున్నాడా? లేదా నీ మనస్సాక్షి చెప్తుంది దేవుడు నిన్ను మెచ్చుకోవడం లేదు అని? దేవుని యొక్క వాక్యపు వెలుగులో నిన్ను నీవు దేవుని ఎదుట సరి చేసుకోగలిగితే దేవుడు నిన్ను మెచ్చుకుంటాడు, నన్ను మెచ్చుకుంటాడు. అదర్వైజ్ ఇది మామూలేలే, తర్వాత చూద్దాం అనుకుందాం. You will not be praised by the Lord. దేవుడు నిన్ను మెచ్చుకోడు. ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతుండగా ప్రభు యొక్క సన్నిధానంలో మనం ప్రార్థన చేద్దాం. ప్రభువా, నేను యోగ్యునిగా నీ దృష్టిలో కనపడాలి ప్రభువా, నువ్వు నన్ను మెచ్చుకునేటువంటి వ్యక్తిగా నేను ఉండాలి ప్రభువా అని ప్రభు ఎదుట మనం ప్రార్థన చేద్దాం. ప్రభు మెచ్చుకొనువాడే యోగ్యుడు, తన్ను తాను మెచ్చుకొనువాడు దేవుని ద్వారా యోగ్యుడు కాదు.
దేవుడు యోగ్యునిగా నిన్ను చూడాలంటే దేవుడు నిన్ను మెచ్చుకుంటున్నాడా? నీ వ్యక్తిగత జీవితాన్ని బట్టి, నీ వ్యక్తిగత సాక్ష్యమును బట్టి దేవుడు మెచ్చుకోగలడా? కపటము లేని జీవితాన్ని జీవిస్తూ ఉండేవారినే దేవుడు మెచ్చుకుంటాడు. అలా జీవిస్తున్నామా? నీ విశ్వాసాన్ని బట్టి దేవుడు నిన్ను మెచ్చుకోగలడు. నీ విశ్వాసం ఎలా ఉంది? తగ్గించుకునే విశ్వాసం, పాపాలు ఒప్పుకునే విశ్వాసం, దేవుని దగ్గర వేడుకునే విశ్వాసం, దేవుని యొక్క అధికారాన్ని ఒప్పుకునే విశ్వాసం. నీకు అప్పగించబడిన దాంట్లో నమ్మకంగా ఉండు. అదే నీకు మెప్పును నాకు మెప్పును దయచేస్తుంది. ఈరోజు దేవుని అడుగుదాం, దేవా నువ్వు నన్ను మెచ్చుకునేటువంటి పరిస్థితి నా జీవితంలో కనపడడం లేదు ప్రభా. ఈ నాలుగిట్లో నేను తప్పిపోయాను ప్రభా, ఈ నాలుగిట్లో నేను తప్పిపోయాను ప్రభా. నీ మెప్పును పొందలేని వ్యక్తిగా ఉన్నాను. సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఉందే కానీ నిన్ను తృప్తిపరచలేని జీవితం నా జీవితంగా ఉంది ప్రభా. బాప్తిజం తీసుకుంటున్నా, ప్రభు దగ్గరికి వస్తున్నా, ప్రభు బలలో చేయివేస్తున్నా, దేవుని బిడ్డగా అందరి ఎదుట కనబడుతున్నా, still my life is not acceptable in your sight. నీ దృష్టిలో నా జీవితం యోగ్యంగా లేదు ప్రభా. అడుగుదాం దేవుణ్ణి, దేవా నీ రక్తముతో నన్ను కడుగు. ప్రతి ఒక్కరం ప్రార్థన చేద్దాం. ఈ సందేశం చాలా ప్రాముఖ్యమైన సందేశం. దేవుని దృష్టిలో యోగ్యునివా కాదా? దేవుని దృష్టిలో యోగ్యురాలివా కాదా? దేవుడు ప్రశ్నిస్తూ ఉండగా సరి చేసుకుంటూ దేవుణ్ణి అడుగుదాం, ప్రభా నన్ను క్షమించు ప్రభా, నా జీవితం ఇంతవరకు నన్ను తృప్తిపరచుకోవడానికి, నన్ను నేను మెచ్చుకోవడానికి, ఇతరుల ద్వారా మెప్పు పొందడానికి ఉపయోగపడిందే కానీ నా జీవితం నీకు ఉపయోగకరంగా లేదు నాయనా. దేవా నన్ను క్షమించు. ప్రభు ఎదుట ప్రార్థన చేద్దాం. గొప్ప దేవానికి వందనాలు. అందరం ప్రార్థన చేద్దాం. స్తోత్రము తండ్రి, స్తోత్రము దేవా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. శక్తి కలిగినటువంటి దేవా, లైవ్లో చూస్తున్న దేవుని బిడ్డలారా, మీరు కూడా మీ జీవితాలను సరి చేసుకోవాల్సిన సమయం ఇది. నువ్వు జీవించే జీవితము దేవునికి దేవుని యొక్క మెప్పును పొందుతున్న జీవితమా కాదా? నిన్ను మెచ్చుకునేటువంటి పరిస్థితిలో ఉండకూడదు. దేవుడు మాట్లాడుండగా సరి చేసుకుందాం, ప్రార్థన చేద్దాం. మాతో సూటిగా స్పష్టంగా మాట్లాడి ఉండగా నీకు వందనాలు ప్రభా. ప్రభు మెచ్చుకొను వాడు యోగ్యుడు అని మీరు సెలవిచ్చారు ప్రభా. అవును తండ్రి, పరిశుద్ధ గ్రంథంలో నలుగురిని మా ఎదురుకు తీసుకొని వచ్చారు ప్రభా. ఎవరిని దేవుడు మెచ్చుకుంటాడో మాకు మీరు తెలియజేశారు ప్రభా. దేవా, మా జీవితాలలో మేము సెల్ఫ్ సాటిస్ఫైడ్ పర్సన్స్ గా ఉండకుండా దేవుని సంతోషపెట్టే వ్యక్తులుగా, దేవుని దగ్గర మెప్పు పొందే వ్యక్తులుగా ఉండాలనే ఈరోజు మాతో మీరు మాట్లాడారు ప్రభా. దేవా, వ్యక్తిగత జీవితంలో యేసయ్య మీరు తండ్రి యొద్ద నుండి సాక్ష్యమును పొందారు నాయన. ఇతడు నా ప్రియ కుమారుడు, ఇతని యందు నేను ఆనందించున్నాను. అవును దేవా, ఇక్కడ చేరిన మేము నీ ప్రియ కుమారులుగా ప్రియ కుమార్తెలుగా ఉన్నామా లేదో మాకు తెలుసు నాయనా. కాబట్టి అడుగుతున్నాం ప్రభా, మాకు అర్థమైంది నాయనా, మా జీవితాలు నీకు ప్రియముగా లేవు నాయనా. మా వ్యక్తిగత జీవితాల్లో నీకు ప్రియమైన వ్యక్తులుగా మేము కనబడలేదు ప్రభా. యేసయ్యా, నీ సిలువ రక్తం మమ్మల్ని కడుగునుగాక. నతనయేలులో కపటం లేదు నాయనా.
మా జీవితాల్లో కపటమైన జీవితము, వేషధారణ జీవితము, మాట మీద నిలబడలేని జీవితము, అబద్ధాలు చెప్పే జీవితము నాయనా, మా జీవితాలు తండ్రి సాక్ష్యము లేని జీవితాలుగా ఉంటే ఆ శతాధిపతిలో విశ్వాసాన్ని చూచి ఆ విశ్వాసాన్ని మెచ్చుకున్నావు ప్రభా. ఇశ్రాయేలులో ఇంతటి విశ్వాసాన్ని చూడలేదన్నావు ప్రభా. అవును తండ్రి, మా విశ్వాసము అతని విశ్వాసం ఎదుట ఏ రకంగా ఉందో మాకు తెలిపారు ప్రభా. మా విశ్వాసంలో ఎన్ని లోపాలున్నాయో, తగ్గింపు లేని విశ్వాసం మా జీవితంలో ఉందేమో ప్రభా. పాపాన్ని ఒప్పుకోలేని విశ్వాసాన్ని మేము కలిగి జీవిస్తున్నామేమో నాయన. మా జీవితాల్లో మీ అధికారాన్ని నమ్మలేని వ్యక్తులుగా మేము ఉంటూ విశ్వాసం కలిగిన వారుగా అని అనుకుంటూ ఉంటే నాయనా, నీ శిలువ రక్తం మమ్మల్ని కడుగునుగాక, నీ శిలువ రక్తం మమ్మల్ని కడుగునుగాక నాయనా. నీ ఎదుట నమ్మకంగా లేనటువంటి పరిస్థితి మా జీవితాల్లో ఉంటే తండ్రి, నీ రక్తం మమ్మల్ని కడుగునుగాక. నువ్వు అప్పగించిన ప్రతి దాని విషయంలో లెక్క అడుగుతావు ప్రభా, లెక్క చూసుకుంటావు ప్రభా. ఒకానొక రోజు, ఆ రోజు మా ఎదుటికి సమీపానికి వస్తూ ఉండగా నాయనా, మేము నమ్మకమైన వ్యక్తులుగా మీకు కనబడుదుముగాక. మాకు అప్పగించిన ప్రతి దాంట్లో నమ్మకంగా ఉందుముగాక నాయనా. మీరే దర్శించి దీవించి మహిమను పొందండి. మీ కార్యాలు మీరు జరిగించి మహిమను పొందుమని వందనాలు, స్తుతులు, స్తోత్రాలు మీకు చెల్లిస్తూ ఈ వాక్యం మా హృదయాల పలకల పైన లిఖించమని ప్రార్థన చేస్తూ ముందున్నటువంటి ప్రార్థనలన్నీ మీకు యోగ్యమైన ప్రార్థనలుగా, జవాబులు పొందే ప్రార్థనలుగా ఉండునట్లుగా కృప చూపుమని యేసయ్య నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.
Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన 8 గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన 10 గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం 7 గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి 2 ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.